అసలేం జరిగిందమ్మా? అంతకంటే ఎక్కువ హింసకు పాలుపడిందెవరు?
పుత్ర, ఒకరోజు జమదగ్ని మహర్షి తన పుత్రులను పరీక్షించిన కొన్ని సంవత్సరాల తరువాత దురహంకారి అయిన కార్తవీర్యార్జునుడు అనుకోకుండా ఒకరోజు జమదగ్ని మహర్షి ఆశ్రమానికి రావడం జరిగింది. తన సైన్యం అంతటికీ భోజనాలు ఏర్పాటు చేయమని వారిని ఆదేశించారు. తన ఇంటి ముందుకు వచ్చిన అతిథుల్ని అభోజనంగా పంపకూడదని జమదగ్ని మహర్షి, రేణుకామాతలిద్దరూ వారిని ఆహ్వానించారు. అంతేకాదు, వారందరికీ సంతృప్తి కలిగేలా విందు చేశారు.
అద్భుతం, అత్యద్భుతం.
రండి మహారాజా, దయచేయండి.
గర్భదరిద్రులైన నాకెంతో ఆశ్చర్యం కలిగించారు. పేదరికం తాండవించే ఈ ఆశ్రమంలో ఎంతమాత్రం ధాన్యపు గాదెలున్నాయి గనుక ఇంతమందికి వండి పెట్టడానికి, అయినా అంతమంది సైన్యానికి ఆకలి ఎలా తీర్చగలిగారు మీరు జమదగ్ని మహర్షి?
మహారాజా, కామధేనువు పుత్రిక కపిల ఇక్కడ ఉంది. తన సౌజన్యంతోనే మేమింతమందికి తృప్తిగా కడుపు నింపాము. ఆ గోమాత సహాయంతోనే మీకు మీ సైనికులకు అన్ని రకాల పదార్థాలను వడ్డించగలిగాము.
అద్భుతం. ఇంత కరువులో కూడా పరువు నిలబెట్టే సంపదలను ఉత్పన్నం చేసిందంటే ఇటువంటి గోవు ఉండాల్సింది ఇక్కడ కాదు మహర్షి, ఇది మా రాజమందిరంలో ఉండాలి. ఋషివర్య, తమరు మీ కపిలధేనువును నాకు అప్పగించండి.
లేదు మహారాజా, అది మాత్రం జరగని పని.
<laughs> ఇది మా విన్నపం కాదు మహర్షి, ఆదేశమని తెలుసుకోండి. మీరంతా మా ప్రజలు కనుక ప్రజల సంపదలపై అధికారం రాజుకే ఉంటుంది. నా మార్గానికి అడ్డు తొలగండి మహర్షి. ఈ దివ్యమైన గోవును నాతో తీసుకువెళ్ళనివ్వండి. నేను దీనిని మాతో తీసుకువెళ్ళి భోగభాగ్యాలతో విలాసాలు సాధించుకుంటాను.
లేదు మహారాజా, ప్రాణాలైనా వదులుకుంటాను కాని అన్నార్తులకు ఆకలి తీర్చేందుకుగాను ఈ గోమాతను నేను దేవేంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని వరప్రసాదంగా పొందాను. ఈ కపిలమాతను మీ వంటి దుర్మార్గులైన రాజులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను.
అంటే ఇప్పుడు నీ మీద నా బలప్రయోగం చెయ్యక తప్పదు.
వీరందర్నీ తక్షణమే అంతం చేయండి. వీరి ఆశ్రమాన్ని సర్వనాశనం చెయ్యండి.
వద్దు మహారాజా, వద్దు. ఇంతటి అధర్మానికి పాల్పడకండి, అధర్మానికి ఒడిగట్టకండి.
రేణుక!
ఆ కారణంగానే మీ తండ్రిగారు స్వయంగా వెళ్లి తనకి పినాకిని బహుకరించారు. అన్యాయం చేసేవారిని దండించడం కోసం మాత్రమే పుత్రా.
ఆ దుష్టుడు కపిలమాతను తీసుకుపోయాడు, అందరినీ హతమార్చాడు. 21 గాయాలు చేశాడు మా తండ్రి గారి శరీరంపై.
చూడు పరశురామా, హత్యకు గురైన మాతాపితలను చూసి శోకించవలసిన సమయము కాదిది. క్రూరులకు వారి క్రూరత్వానికి శిక్ష విధించక తప్పదు. విశ్వంలో కార్తవీర్య అర్జునుడిలాంటి దుర్మార్గులను తుడిచిపెట్టాల్సిన సమయమిది. ఆ కార్యసాధనకై నేనిచ్చిన పినాకమని ఆ ధనస్సు సహాయం చేస్తుంది.
అమ్మా, ఇప్పుడు పరశురాముల వారు ఏం చేస్తారు?
హర హర మహాదేవ!
ఏమిటి ప్రకంపనలు? ఎక్కడిది ప్రళయ భీకరనాదం? భూకంపం వచ్చిందా? భూదేవి ఆగ్రహించిందా?
అమ్మా, చూస్తుంటే ఇది తండ్రి గారి పినాక ధనుష్టంకారంలా అనిపిస్తుంది.
అవును పుత్రా, నువ్వు సరిగ్గా అంచనా వేశావు. ఇది మీ తండ్రిగారి పినాక ధనుష్టాంకారనాదమే. వారి శిష్యుడు పరశురాముడిదే.
అవును పుత్రా, ఏ రాజులైతే తమ అధికారాలను దుర్వినియోగం చేస్తారో వారిని ధర్మమనే శక్తి పరశురాముడి రూపాన్ని ధరించి దుర్మార్గులైన రాజులందరినీ సర్వనాశనం చేస్తుంది.
మహర్షి జమదగ్ని పుత్రుడైన ఈ పరశురాముడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు, తన కుటుంబాన్ని సంహరించినందుకు ప్రతీకారంగా దుర్మార్గులైన ఈ హంతక రాజులందరినీ మా తండ్రి గారి శరీరంపై ఎన్ని గాయాలు చేసి చంపారో సరిగ్గా అన్నిసార్లు తుడిచిపెట్టేస్తాను. ఈ మారణకాండకి ఆరంభం నీ రక్త ప్రవాహంతోనే జరుగుతుంది కార్తవీర్యార్జున.
ఎదురుదాడికి సిద్ధంగా ఉండండి సైనికులారా. ముందుగా ద్వారాలన్నిటినీ మూసివేయండి.
నీ ద్వారాలకు ఎదురుగా నీ మరణం నీ ముందుగా వచ్చి నిలబడింది కార్తవీర్యార్జున.
ఇంకా చూస్తున్నారెందుకు సైనికులారా? ఆ పరశురాముడిపై దాడి చెయ్యండి. తనని కత్తికో కండగా నరికి పారేయండి.
పరశురామా, నువ్వు మా సైనికులందరినీ వధించి ఉండవచ్చునుగాక, కాని నువ్వు మర్చిపోయినట్లున్నావు. నా ఒక్కడికే ఆయుధాలు పట్టిన 1000 చేతులున్నాయి. వాటి నుండి ఎలా తప్పించుకుంటావు నువ్వు?
నీ చేతులు కూడా సరిగ్గా నీ సైనికుల్లాగే తెగిపడక తప్పదు కార్తవీర్యార్జునా.
అక్కడే ఆగు పరశురామా, సమయం ఇంకా మించిపోలేదు. నీ భుజబలాన్ని చూసుకుని ఎంతగానో విర్రవీగుతున్నావు కదూ. ఇప్పుడు నేను నిన్ను చిత్రవద చేసి నీ బలగర్వాన్ని ఎలా అనుస్తానో నువ్వే చూస్తావుగా. పరశురామా, నేను మీ తండ్రిని ఏ విధంగా వధించానో నువ్వే చూశావుగా. ఇప్పుడు అదే విధంగా నిన్ను కూడా అంతం చేసి చూపిస్తాను నేను.
రా రా కార్తవీర్యార్జున, చూపించు నీ 1000 చేతుల్లో ఉన్న బలమెంతో. నీ సైనికుల్ని వధించినట్టుగానే నీ 1000 చేతుల్ని ఇప్పుడే ఖండిస్తాను కార్తవీర్యార్జున.
<laughs>
లోకంలో అహంకారం హెచ్చుమీరినప్పుడు ఆ అహంకారులందరినీ కడతీర్చడమే మంచి పని. ఇప్పుడు కూడా పరశురామ ప్రభువు కార్తవీరార్జున్ని అంతం చేయటం ద్వారా ఈ లోకంలో దుష్ట సంహారం ఆరంభమైనట్టు అనిపిస్తోంది. అంటే పరశురాముడి వల్ల సామాన్యులకు న్యాయం జరుగుతుంది. అప్పుడు ఎటువంటి వారికి అన్యాయం చేసే ధైర్యం ఎక్కడా ఉండదు.
ఏమైంది పుత్రా?
అమ్మా, పరశురామ ప్రభువు క్రోధం ఇంకా చాలా రగులుతూనే ఉంది. వారి ప్రతిజ్ఞను అనుసరించి 21 సార్లు లోకంలోని దుష్టులు దుర్మార్గులైన రాజులందరినీ తుడిచిపెట్టిన తర్వాత కూడా వారి మనసు అగ్నిపర్వతంలా రగులుతూనే ఉంది. తండ్రి గారు, ఇప్పుడు తమరైనా వెళ్ళి వారి క్రోధాన్ని ఉపశమించాలి. లేకపోతే వారి సంహార విహారం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
ఇప్పుడు కశ్యప మహర్షి మాత్రమే పరశురాముణ్ణి శాంతింపజేయగలరు.
కశ్యప మహర్షుల వారికి ప్రణామాలు. తమరి దర్శనం మంగళప్రదమే అయినా నేనిప్పుడు తమరి ఆశయాలకు అనుగుణంగా లేను. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి.
ఆగండి పరశురామ, మిమ్మల్ని చూస్తుంటే తమరు తమరి తండ్రి జమదగ్ని ఆశయాలను మరిచినట్లనిపిస్తోంది. అలాగే తమరు ఒక మహర్షి కుమారులని కూడా పరశురామ మరిచినట్లనిపిస్తోంది. దోషుల్ని దండించటం పూర్తయింది. తమరి ప్రతిజ్ఞను కూడా నెరవేర్చుకున్నారు కదా.
ఇంక తమరి ప్రతీకారం ఎప్పుడో తీరిపోయింది. ఇప్పటికే క్రోధావేశాలకు లోనై అన్ని పరిధుల్ని అతిక్రమించారు మీరు. ఇదే నా ఒక ఋషి కర్తవ్యం? అయినా అహింసాపరుడైన జమదగ్ని మహర్షి అంతటి వారి పుత్రుడికిది చేయదగ్గ పనేనా? ఇది మీ తండ్రి గారి పట్ల చూపవలసిన గౌరవ మర్యాదలు ఇంతేనా? ఆయనకి అన్యాయం చేస్తున్నది శత్రువులు కాదు, స్వయంగా పుత్రుడే చేస్తున్నాడు. ఎలాగైతే బయట శత్రువుల్ని అంతం చేశారో అదేవిధంగా పరశురామ, మీ మనసులో జరుగుతున్న అంతరంగ యుద్ధాన్ని కూడా అంతం చేయాలి.
పరిస్థితులను చూస్తుంటే కశ్యప మహర్షికి మన సహాయం అవసరం ఉంది. దయచేసి నాకు అనుమతి ఇవ్వండి తండ్రి గారు. నేను కూడా వెళ్ళి వారి ఆగ్రహాన్ని తగ్గించుకోమని వేడుకుంటాను.
గణపతి పరశురాముల మధ్య ఇప్పుడు జరగబోయేది ఏ ప్రళయానికి తీసిపోయేది కాదు.
బాధ్యత నిర్వహణలో తల్లిదండ్రుల ఆజ్ఞను పాటించే వారినే అత్యుత్తముడిగా భావిస్తారు.
మహర్షుల పూజలు పూర్తయ్యే వరకు నేను కైలాసంలోకి ఎవరినీ రానివ్వను. తల్లిదండ్రులారా, నేను తక్షణమే ఈ బాధ్యత నిర్వహించబోతున్నాను.